శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అత్రి మహర్షి మళ్ళీ చెప్తూ ఉన్నాడండి. అంటే అగస్త్య అస్త్రి మహర్షి వాళ్ళిద్దరి యొక్క సంవాదం ఇంకా కొనసాగుతుంది. ఈ కార్తీక మాసం సందర్భంగా వాటి మహాత్మ్యాలు చెప్తున్నారు. అగస్త్యమునికి చెప్తున్నాడు, ఈ కార్తీక మాసము, దీని యొక్క వ్రతము, అలాగే హరిభక్తి వాటన్నిటి గణించినటువంటి మరొక విశేషాన్ని చెప్తాను విను. ఇది కూడా ఇప్పుడు చెప్పేటటువంటి ఆఖ్యానము అంటే, ఆఖ్యానము అంటే చరిత్ర అని కానీ గాథ అని కానీ, మనం కథ అనేది తీసేద్దామండి. కథ అంటే ఏంటంటే కథ అనేది కల్పితం అని ఒక అర్థం ఉంటుంది. ఇవన్నీ కూడా గాథలు, జరిగినటువంటి విషయాలు కాబట్టి గాథలు ఇవన్నీ కూడా. అందుకని ఇది వినటం చేత మాత్రమే పాపాలన్నీ కూడా నశించిపోతాయి అని చెప్తూ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ద్వాదశి ఏదైతే ఉందో, అంటే శుద్ధ ద్వాదశి మొట్టమొదటి అయిపోయింది, దాన్ని హరిబోధిని అని చెప్పి అంటారు. ఆడ ద్వాదశి ఏదైతే ఉందో సమస్త తీర్థ స్నాన ఫలాన్ని కూడా ఆ ద్వాదశి ఇస్తుందట. ఎందుకని ఆ మాట అన్నారు అంటే, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మళ్ళీ ఆ విష్ణుమూర్తి అంటే ఆయన శయనించినటువంటి వాడు మళ్ళీ ఉత్థానంలోకి వచ్చేస్తున్నాడు, అంటే మళ్ళీ లేస్తున్నారు ద్వాదశి రోజున. అంటే ఆ ఏకాదశి వరకు పడుకుని ఉంటారని చెప్పారు, ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా. అందుకని ద్వాదశి, శుక్ల ద్వాదశి ఏదైతే ఉందో అది హరిబోధిని అని చెప్పి చెప్తున్నారు. అటువంటి ద్వాదశి ఏదైతే ఉందో, అంటే శుద్ధ ద్వాదశి ఏదైతే ఉందో అది అనేకమైనటువంటి యజ్ఞాలను చేసినటువంటి ఫలాన్ని ఇస్తుందిట. అలాగే ఈ ద్వాదశి చేయటం వల్ల, అంటే ఈ ద్వాదశి వ్రతాన్ని చేయటం వల్ల, అంటే ఏకాదశి ఉన్న తర్వాతే కదా ద్వాదశి వ్రతాన్ని చేసేది ఎవరైనా కూడా. కాబట్టి ఈ ఏకాదశి ద్వాదశి రెండూ కలిపి చేయటం అనేటటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇది ఆ విష్ణు భగవానుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి ద్వాదశి, ఈ ద్వాదశి అనేటటువంటిది. అందుకే ఆ రోజు క్షీరాబ్ది ద్వాదశి అని చెప్పి ప్రత్యేకంగా ఆ రోజే మీ అందరూ కూడా ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగించుకునేటటువంటిది ద్వాదశి, ఆ ద్వాదశి. ఇది ఈ ద్వాదశికి ఇంకా దీని యొక్క మహాత్మ్యాన్ని చెప్తూ, చంద్ర సూర్య గ్రహణాల కంటే కూడా అధికమైనటువంటి ఫలాన్ని ఇస్తుందిట. అలాగే ఏకాదశి మామూలు ఏకాదశుల కంటే కూడా 100 రెట్లు శక్తి కలిగినటువంటిది. అలాగే సమస్త పుణ్యాన్ని ఇచ్చేటటువంటిది. ఇంతకుముందు ఒకసారి చెప్పానండి, మళ్ళీ ఈ గ్రహణాలు అంటే మళ్ళీ ఈ గ్రహణాలన్నీ కూడా చెడువి కదా, గ్రహణాల వల్ల ఎలా పుణ్యం వస్తుంది అని చెప్పి మళ్ళీ అనుకోవచ్చు. ఎందుకంటే గ్రహణాలు అనే రోజున బయటికి రాకూడదు, లేదంటే ఫలానా రాసులు వాళ్ళు చూడకూడదు అని చెప్తున్నారు కాబట్టి గ్రహణాలు అనేది చెడు కదా, లేకపోతే ఏమి తినకూడదు. కానీ ఆ గ్రహణ సమయంలో చేసేటటువంటి పూజ కానీ ఏదైనా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
నామస్మరణ చేసుకోవడం
ప్రత్యేకించి ఎవరైతే అటువంటి దేవతార్చన అవన్నీ కూడా చేసే వాళ్ళు ఉంటారో, ఎవరైతే భక్తి తత్పరులు ఉంటారో, ధ్యాన తత్పరులు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి ఆ గ్రహణాలు వచ్చిన రోజున విశేషమైనటువంటి ధ్యానంలో ఉండిపోతారు. అది మామూలు రోజుల్లో చేసేదానికంటే అనేక రెట్ల ఫలాన్ని ఇస్తుంది. ఈ ద్వాదశి అనేటటువంటిది అటువంటి సూర్య చంద్ర గ్రహణాలకు వచ్చే ఫలితం కంటే కూడా అనేక రకాలైనటువంటి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఇది తప్పకుండా ఈ ద్వాదశి పుణ్యధనం కాబట్టి తప్పకుండా దీన్ని ఆచరించాలి. అసలు ద్వాదశికి మళ్ళీ అంటే ఏకాదశి తర్వాత వచ్చేటటువంటి ద్వాదశికి ఏమిటి ప్రాముఖ్యత అంటే, ఏకాదశి రోజున చెప్పింది ఉపవాసం. అంటే ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేయాలి, ఆ రోజు ఏమీ తినకూడదు అసలు. మామూలు రోజుల్లో ఉపవాసాలు అంటే కనుక మనం పొద్దున ఉపవాసం ఉండి రాత్రి తింటాము. ఏకాదశి ఉపవాసం అంటే ఏంటంటే రాత్రి కూడా తినకూడదు, అంటే భోజనం తినకూడదు, బియ్యం అన్నం తినకూడదు. తినకుండా కేవలం ఆ పూట కూడా పలహారంతో మాత్రమే ఉండాలి. ఆ ఏకాదశి రోజు రాత్రిని కూడా పలహారంతో మాత్రమే పూర్తి చేసుకోవాలి. పలహారంతో పూర్తి చేసిన తర్వాత మర్నాడు పొద్దున, అంటే అది మనకి ఇప్పుడు ఈ యుగంలో మనం చేస్తున్నటువంటి పద్ధతి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఉపాఖ్యానంలో అది మళ్ళీ వేరేగా చెప్పబడుతుంది. మళ్ళీ అంటే పూర్తి ఉపవాసం అన్నమాట, అసలు ఏమీ లేకుండా. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే రాత్రిపూట అల్పాహారాన్ని తీసుకుంటారు. మర్నాడు ద్వాదశి గడియాల్లో, అంటే ద్వాదశి తిథి అనేటటువంటిది ఎప్పుడు వస్తుందో అప్పుడు మనకి క్యాలెండర్లో చూపించేటటువంటిదంతా కూడా అయిపోయినటువంటి తిథి. అంటే క్యాలెండర్లో మీకు 3:43 అని వేసి ఉంటే 3:43కి అది వెళ్ళిపోతుంది అని అర్థం అనమాట.
అయిపోద్ది అప్పుడు.
అందువల్ల అది ఎప్పుడు వస్తుంది అంటే ఏకాదశి ఎప్పుడైపోతుందో చూసుకుంటే దాని కంటిన్యూషన్ ఇది వచ్చేస్తుంది. ఏకాదశి తర్వాత ద్వాదశి కాబట్టి ఆ గడియల్లో మొట్టమొదటి గడియలోనే తినేసేయాలి. అంటే ఉదయం 8 గంటలకి ఏకాదశి వచ్చేస్తే కనుక 8 నుంచి సుమారుగా 9:30 10 లోపల అయిపోవాలి భోజనం. 8ంటికి ఎలా తింటామండి పొద్దున్నే అంటే అలా కుదరదు. ద్వాదశి అంటే ద్వాదశే, అది ద్వాదశి పారణం అంటే అది ఎన్నింటికి వస్తే అన్నింటికి. అది 6:30కు వస్తే కనుక 8:30 లోపల తినేసేయాలి. అది మీరు అన్నమే తింటారా ఏం చేస్తారా అంటే ఉపవాసాన్ని అప్పటితో ముగించేసేయాలన్నమాట.
ఒక్కోసారి నైట్ ఎప్పుడో వస్తుంది,
అలాంటప్పుడు చెప్పలేదు, కానీ పొద్దున్న పూట ఎప్పుడైనా సరే సూర్యోదయం అయిన తర్వాత మనకి లెక్క అండి, రాత్రి మనకి లెక్కలు ఉండవు, సూర్యోదయం తర్వాతే లెక్క ఏదైనా కూడా. అందువల్ల ఆ ద్వాదశి పారణం అనేటటువంటిది పూర్తి చేసేయాలి, అది అతిక్రమించకూడదు, మళ్ళీ అది దాటకూడదు.
10, 10:30 లోపల.
అంటే అర్ధరాత్రి అపరాత్రి వస్తే చేయమని చెప్పలే, కానీ సూర్యోదయం తర్వాత లెక్క మనకంతా కూడా. ఎందుకంటే మనమంతా కూడా సూర్యుని పొద్దున్నే ఆయన నమస్కారం చేయాలి, సంకల్పం అంతా కూడా సూర్యోపాసనతో మొదలవుతుంది. అందువల్ల ఆ సూర్యుడి యొక్క దీంతో మొదలైంది కాబట్టి అది అతిక్రమించకుండా ఆ పారణం అనేటటువంటిది పూర్తి చేయాలి. ఇది తెలిసినటువంటి అంబరీషుడు అనేటటువంటి మహారాజు గారు దాన్ని వదిలిపెట్టలేదు. అంటే ఆయన ద్వాదశి యొక్క పారణాన్ని దాన్ని అతిక్రమించలేదు. సాధారణంగా ద్వాదశి పారణం ఎలా చేయాలో అలా చేయటానికే ఆయన నిర్ణయించుకున్నాడు. అంటే ఏకాదశి ఉపవాసం చేశాడు, ద్వాదశి రోజు ఇగో ఈరోజు పొద్దున్న 9:30 దాకా ఉంది, ఇంకా అందుకని 9:30 లోపల ఆయన ఏదో ఒకటి స్వీకరించాలి, తీసుకోవాలి. అదే సమయానికి దూర్వాస మహర్షి వచ్చారు ఆయన దగ్గర. వచ్చి మరి మహర్షి వచ్చారంటే కనుక ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, మేము భోజనం చేస్తున్నాం మీరు కూర్చోండి అనం కదా. అందులో వచ్చినటువంటి వాడు ఆ దూర్వాస మహర్షి సాక్షాత్తు ఆయన మరి శివస్వరూపుడు. ఆయన వెంటనే ఆయన నమస్కరించి ఇవాళ ద్వాదశి పారణం చేయబోతున్నాం అంటే అంబరీష్ మహారాజు గారే ఉంటే దూర్వాస మహర్షి ఉండడా, ఆయన కూడా ఏకాదశి ఉపవాసం ఉన్నటువంటి వాడే కాబట్టి ఆయన కూడా ఇప్పుడు పారణం చేయాలి. అందుకని తప్పకుండా మీరు వస్తే కనుక అందరం కలిసి భోజనం చేద్దాం. అలాగే మీరు భోజనం చేస్తే కనుక నాకు ఆనందం, ఎందుకంటే మీకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఇది నాకు దక్కుతుంది అని చెప్పి నేను అడిగాడు. సరేనని చెప్పి ఆ దూర్వాస మహర్షి ఆ ఆతిథ్యానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకుని మరి ఆయన అది చేసే ముందరగా స్నానం చేసి అనుష్ఠానం చేసుకొస్తాను పొద్దునే అని చెప్పి ఆయన బయలుదేరి ఆ స్నానానికి వెళ్ళాడు. అయితే ఏమవుతుందంటే అంటే 9:30 కల్లా ద్వాదశి మొట్టమొదటి గడియలు అయిపోతుంటే కనుక ఈయన వచ్చిందే ఆయన దగ్గర 9ంటికి, అప్పుడు బయలుదేరి వెళ్ళాడు. నేను అనుష్ఠానం చేసుకొస్తాను ఉండు అని చెప్పి నదికి వెళ్ళి స్నానం చేస్తాడు. స్నానం చేసి అనుష్ఠానం చేసుకొస్తాడు. అయ్యో సమయం లేదే, ఇప్పుడు ఏం చేయాలి, 9:30కు వస్తాడో రాడు అంటే వచ్చే లోపల కూర్చోవాలి, అది పూర్తి చేసేయాలి అని చెప్పి ఈయన ఆలోచిస్తున్నాడు. ఆలోచించి ఇప్పుడు ఏం చేయాలి, ద్వాదశి పారణాన్ని పూర్తి చేయగలుగుతానా లేదా అంటే ఏకాదశి ఉపవాసం చేసుకున్నటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ ద్వాదశి పారణం కూడా సరిగ్గా చేసినప్పుడే, అంతేగాని అది మనం మళ్ళీ పూర్తిగా చేయకుండా ఉంటే కనుక దాని యొక్క ఫలితం అనేటటువంటిది లేదు.
అది
కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఆయన పూర్తి చేయాలి.
అందువల్ల ద్వాదశి మళ్ళీ ఆ గడియలు విడిపోతే కనుక దోషం వస్తుంది అని చెప్పి ఈయన ఆలోచిస్తున్నాడు. వెళ్ళిన వాడు 9:30 అయిపోతుందండి, ఇంకా రాలేదు. ఇప్పుడు ఈయన సందిగ్ధావస్థలో పడాలి, ఏం చేయాలి? నేను వదిలేస్తే ద్వాదశి పారణాన్ని పూర్తి చేయని వాడిని అవుతాను, ఆ దోషం నాకు అంటుకుంటుంది. ఒకవేళ చేసేస్తే బ్రాహ్మణుడిని పిలిచి భోజనం పెడతా అని చెప్పా, అందులో ఎవరు అతిథిని, అందులో దూర్వాస మహర్షిని. అతనికంటే ముందర భోజనం చేస్తే గనక ఒకటి ఆయనకు అసలే కోపం యొక్క దూర్వాస మహర్షి కోపంతో శపించినా శపిస్తాడు. అతిథి బ్రాహ్మణుడు పిలిచినటువంటి వాడికి భోజనం పెట్టకుండా నేను భోజనం చేయకూడదు, నేను క్షత్రియుడు, ఆయన బ్రాహ్మణుడు. ఇప్పుడు ఏం చేయాలి? ఉపవాసం ఉంటే ద్వాదశిని వదిలిపెట్టకూడదు, వదిలిపెట్టేస్తే కనుక హరిభక్తిని వదిలిపెట్టినటువంటి వాడిని అవుతాను. ఒకవేళ నేను కనుక ఏదైనా తినేస్తే ఆ అతిథిని పిలిచి ఆయన అవమానించినటువంటి వాడిని అవుతాను. ఏం చేయాలి? ఒకవేళ ఈ ద్వాదశిని కనుక వదిలిపెడితే ఇన్నాళ్ళు నేను చేసినటువంటి ఏకాదశి ఉపవాస ఫలితాలన్నీ కూడా పోతాయి దీంతో. ఈరోజు ఆ హరికి పుణ్యమైనటువంటి చాలా పవిత్రమైనటువంటి హరిబోధిని కార్తీక శుద్ధ ద్వాదశి రోజు అనమాట. ఆ రోజు అంటే 12 వారాలుగా చేసిందంతా కూడా ఈ వారంతో మొత్తం పోతుంది నాది. కాబట్టి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? దీనికి నివృత్తి లేదు. దీన్ని కనుక వదిలిపెడితే దీనికంటే నివృత్తి లేదు. ఆయనకంటే ముందర భోజనం చేసినా దానికి నివృత్తి లేదు. ఏం చేయాలి అనేటటువంటి తీవ్రమైనటువంటి సందేహంలో పడి, సరే బ్రాహ్మణుడు ఏం చేస్తాడు అంటే దూర్వాస మహర్షి వచ్చి ఏం చేస్తాడు, నేను ధర్మబద్ధంగా ఏది చేయాలో అది చేస్తున్నాను. ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్పారు, ద్వాదశి పారణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చేయకూడదురా, అలా చేస్తే కనుక హరి ప్రీతి చెందడు అని చెప్పాడు. కాబట్టి నేను దాన్ని చెయ్యాలి. ఒకవేళ దాన్ని చేయకపోతే జరగబోయేటటువంటి ఇదేంటి, పరిణామం ఏంటి? ఆయన వస్తాడు, ఆయనకి భోజనం పెట్టకుండా నేను భోజనం చేశా కాబట్టి నిన్ను కావాలంటే భయంకరంగా శపిస్తాడు, అంతే కదా. బ్రాహ్మణ శాపమా హరిభక్త్యా, ఏది ఏది గొప్ప అని ఈయన ఆలోచించి, సరే మహా అయితే కనుక శపిస్తాడు, శపించిన ఏదో ఒకటి శపిస్తాడు, ఏం శపించినా పర్వాలేదు, అదే మంచిది. ఎందుకంటే హరిక్రోధాన్ని చవి చూసే కంటే కనుక బ్రాహ్మణ కోపాన్ని చవి చూస్తాను, పర్వాలేదు. ఎందుకంటే హరికి మాత్రం నేను అలా ప్రీతి చెందకుండా ఇది చేయను. అందువల్ల హరిభక్తిని నేను నిలుపుకుంటాను. కావాలంటే ఆ బ్రాహ్మణుడి చేత నాలుగు తిట్లు తిట్టించుకుంటాను, ఆయన కోపం వస్తే కనుక ఆయన శపిస్తే కనుక శాపం తీసుకుంటాను. అందువల్ల నేను చేయగలిగింది ఏం లేదు, ఆ బ్రాహ్మణుడిని ఎలాగోలా కాళ్ళు వేళ్ళు పట్టుకుని బతిమలాడతాను అని చెప్పి ఈయన ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగాడు, ఏం చేయమంటారండి అని చెప్పి. ఇలా దుర్వాసుడు వచ్చాడు, ఆయనే భోజనాన్ని పిలిచాను, ఆయన కూడా వస్తా అన్నాడు, వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, వెళ్ళినటువంటి వాడు ఇంకా రాలేదు. ఈ లోపల ద్వాదశి వెళ్ళిపోతుంది.
మీ అందరికీ తెలిసిన విషయమే. భోజనం చేశానా బ్రాహ్మణుణ్ణి అతిక్రమించినట్టు అవుతోంది, లేదా ఆ హరిని అతిక్రమించినట్టు అవుతుంది. ఈ రెండిట్లో ఏది యుక్తమో చెప్పండి, ఏది చేయాలో అది చేస్తాను, ఏది చేయకూడదో అది చేయను అని చెప్పి చెప్పారు. అప్పుడు వాళ్ళందరూ అన్నారు, సమస్త భూతాల్లో కూడా ఆ అగ్నిస్వరూపుడైనటువంటి ఈశ్వరుడు ఉండి భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపంలో ఉన్నటువంటి ఈ పదార్థాలన్నింటినీ కూడా ఆయన స్వీకరిస్తున్నాడు. అగ్ని రూపంలో ఆయన స్వీకరిస్తున్నాడు. అలాగే అన్నము అనేటటువంటి, అంటే తినాలి అనేటటువంటి కోరిక ఆ జఠరాగ్ని వల్ల అందరికీ కూడా, మానవులందరికీ కూడా కలుగుతోంది. అది దేనివల్ల కలుగుతుంది? ఆ జఠరాగ్ని అనేటటువంటిది వాయువుతో కలగటం వల్ల అందరికీ కూడా కలుగుతోంది. అందువల్ల అగ్ని అనేటటువంటి వాడు సర్వత్రా పూజ్యతులు. ఎందుకంటే ఆయన వల్లే ఈ ఆకలి ఇవన్నీ కూడా కలుగుతున్నాయి కాబట్టి, ఆయన వల్లే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి, దాన్ని మళ్ళీ లోపల దాన్ని పచనం చేసేవాడు కూడా ఆయనే. అందువల్ల సర్వభూతములు కూడా ఆ అగ్నిని తప్పకుండా పూజించాలి. ఇంటికి వచ్చినటువంటి వాడు ఎవరైనా సరే, ఆయన బ్రాహ్మణుడైనా ఎవరైనా సరే, అతిథి అనేటటువంటి వాడు ఎవరైనా సరే పూజించాలే తప్పితే వాళ్ళని అగౌరవపరచకూడదు. వాళ్ళని తప్పకుండా పూజించవలసిందే. ఒకవేళ స్వయంగా అతిథిని పిలిచి అతిథి కంటే తాను కనుక ముందర కనుక భోజనం చేస్తే దానికంటే ఘోరమైనటువంటి తప్పు ఇంకోటి ఏమీ లేదు. ఎవరినైనా పిలిచి భోజనానికి రా అని చెప్పి పిలిచి వాడికంటే మనం కనుక భోజనం ముందర చేస్తే కనుక దాన్ని మించినటువంటి తప్పు లేదు. అటువంటి అవమానం ఏదైతే ఉందో, అంటే అటువంటి అవమానం ఎవడైతే చేస్తాడో అతిథిని పిలిచి, ముఖ్యంగా ఒక బ్రాహ్మణుడిని భోజనానికి పిలిచి ఎవరైతే చేస్తారో దానివల్ల ఏమవుతుంది అంటే ఆయుష్ తగ్గిపోతుంది, ఐశ్వర్యం పోతుంది, కీర్తి ధర్మము ఇవన్నీ కూడా నశించిపోతాయి. ఎందుకంటే బ్రాహ్మణులందరూ కూడా స్వర్గములో ఉండేటటువంటి దేవతలు అని చెప్పి చెప్పబడతారు. కాబట్టి ఆ దేవతల్ని తిరస్కరించడం తర్వాత ద్వారా ఏవైతే జరుగుతాయో అలాగే ఈ భూసురులు, భూమి మీద ఉండేటటువంటి దేవతలైనటువంటి బ్రాహ్మణుల్ని అవమానించడం ద్వారా కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ దేవతలతో సమానం. అందులో దూర్వాసుడు, ఆయన గురించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన బ్రాహ్మణుల్లోనే ఉత్తమైనటువంటి బ్రాహ్మణుడు. ఆయన కోపం చేసినా చేయకపోయినా ఏదైనా సరే ఆయన కంటే ముందర భోజనం చేయటం అనేటటువంటిది కుదరని పని, చేయటానికి వీలు లేదు. అయినా ఆయన వస్తానయ్యా అని చెప్పి ద్వాదశి గడియలు వెళ్ళే లోపల రాకపోవడం ఆయనకు అధర్మం, అది అన్యాయం. ఆయన రాకపోవడం అనేది ఆయనకు అన్యాయం. ఎందుకంటే ఆ ద్వాదశి గడియల్లో కనుక నువ్వు పారణాన్ని వదిలేస్తే కనుక ఏకాదశి నాడు చేసినటువంటి ఉపవాస ఫలితం అంతా కూడా పోయింది. దానికి మళ్ళీ ప్రాయశ్చిత్తమే లేదు, ఇంకా మళ్ళీ దానికి కుదరదు దానికి. అలాగే ఆ భూసురుణ్ణి అవమానించినందుకు, ఆ బ్రాహ్మణుణ్ణి అవమానించినందుకు కూడా ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదు. అంటే రెండు కూడా ఒకే రకంగా ఉంది.
అందువల్ల ఇప్పుడు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అన్ను మమ్మల్ని అడుగుతున్నాం, మాకు కూడా ఏం తోచట్లేదు, ఏం చెప్పాలి? ఎందుకంటే ఆయనేమో హరి, ఈయన సాక్షాత్తు ఈయన కూడా ఆ హరికి సమానమైనటువంటి వాడు. నువ్వు చేయకపోతావా అంటే పారణ చేయకుండా వదిలేస్తావా, హరిభక్తి లోపం వస్తుంది. చేసేస్తావా దూర్వాసుడు కోపం వస్తుంది, అతను అవమానించినట్టు అవుతుంది, దానివల్ల భయంకరమైనటువంటి కీడు జరుగుతుంది.
ఈయనగా
అందువల్ల ఇది ఏమి చెయ్యాలా అనేది మేము కూడా కొంచెం ఆలోచించి చెప్పాల్సిందే కానీ నువ్వు ఉన్నట్టుండి ఇలా అడిగితే కనుక వెంటనే చెప్పలేమయ్యా అని చెప్పి వాళ్ళందరూ కూడా సందిగ్ధావస్థలో పడ్డారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
సస్పెన్స్.
మరి మధ్యలో ఈ అగ్నికి అదెందుకు చెప్పారండి?
అంటే అగ్నిని పూజించాలి అని అంటే పంచభూతాల గురించి ఒకటి చెప్పారండి దానిలో.
పదార్థాలన్నీ